వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఆదివారం అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం ఒక రకం దగ్గు, కోరింత దగ్గు, కోరింత. ఒకటి నిలువు ఇచ్ఛ, కోరిక. తొమ్మిది అడ్డం ఒక భారతీయ భాష, కన్నడ. రెండు నిలువు త్రాసు, తక్కెడ. మూడు అడ్డం అలసట, అలుపు. నాలుగు నిలువు పురాతన గ్రంథం, పురాణం. పదకొండు అడ్డం నడుముకు పెట్టుకునే నగ, వడ్డాణం. మూడు నిలువు రాపిడి చేత కలిగిన గాయం గుర్తు, అరవడి. ఏడు అడ్డం ముక్కుకు అలంకరించుకునే నత్తు, సరిగా లేదు, ముక్కెర. ముక్కెరలో కే రా వచ్చేసాయి, మిగిలిపోయినది ము. పదమూడు అడ్డం పాల సంబంధమైన పాడి. పదమూడు నిలువు బెల్లం మొదలైన వాటితో చేసిన చిక్కని ద్రవం, పాకం. పదిహేను అడ్డం విరుద్ధం, వ్యతిరేకం. పది నిలువు గొప్ప స్థితి, సరిగా లేదు, ఉన్నతి. ఉన్నతిలో తి నా వచ్చేసాయి, మిగిలిపోయినది ఉ. పదిహేను నిలువు ఖర్చు, వ్యయం. పదహారు నిలువు నిసి, రేయి లేదా రేత్రి. ఎనిమిది అడ్డం సీతారాముల చరితం, రామాయణం. ఆరు నిలువు నవ్వించే హాస్యగాడు, కోణంగి. ఐదు ఐదు అడ్డం తిరగబడ్డ అడవి, కోన. తిరగేసి రాయాలి. పన్నెండు అడ్డం ఒరిగి, వంగి. ఐదు నిలువు నమ్మక ద్రోహం, నయవంచన.
పదిహేడు అడ్డం పల్లి వేరుశెనగ. పద్నాలుగు నిలువు శూన్యం లోపించిన తాడు ఉచ్చు. తాడు ఉచ్చు అనగా పాశం, శూన్యం లోపిస్తే పాశ. పంతొమ్మిది నిలువు విద్యార్థులు చదివే ఒక విషయ శాస్త్రం గణితం. పదిహేడు నిలువు చెట్టు మూలం వేరు. పద్దెనిమిది నిలువు కాంతి సూర్యకిరణం రుక్కు. ఇరవై అడ్డం వేడి తీక్షణం చురుక్కు. ఇరవై నిలువు పైకొచ్చిన నార పీచు తిరగేసి రాయాలి. ఇరవై రెండు అడ్డం తిరగబడ్డ గొంతు పీక, ఇది కూడా తిరగేసి రాయాలి. ఇరవై రెండు నిలువు తలకిందులైన మూషికం ఎలుక, ఇది కూడా తిరగేసి రాయాలి. ఇరవై ఎనిమిది అడ్డం సరిలేని వీటిని ఒకప్పుడు పిల్లలు ఇరవై ఇరవైల దాకా బట్టి పట్టేవారు. ఇరవై ఇరవైల దాకా బట్టి పట్టేవి ఎక్కాలు, సరిగా లేవని చెప్పేసి ఇచ్చారు. ముందు ఇరవై తొమ్మిది నిలువు చూద్దాము. పైకి మండు, మండు అనగా కాలు, పైకి అని ఉంది కాబట్టి తిరగేసి రాయాలి. ఇప్పుడు ఇరవై ఎనిమిది అడ్డం చూస్తే ఎక్కాలులో ఏలు వచ్చేసాయి, మిగిలిపోయినది కా. ఇరవై ఆరు నిలువు నావను అటు ఇటు మలిపే సాధనం చుక్కాని. అలానే ముప్పై రెండు అడ్డం ఒకప్పటి నాణెం అనగా కాని. ఇరవై ఆరు అడ్డం ఓర్వలేనిది శూర్పణఖ చుప్పనాతి. ఇరవై నాలుగు నిలువు తక్కువ హద్దు మితి. ఇరవై మూడు అడ్డం చాలా ఎక్కువ అమితం.
ఇరవై మూడు నిలువు చూపుడు వేలు. చూపుడు వేలు అనగా తర్జని, కానీ ఇక్కడ అనా అని మొదలైంది, అనామిక అయి ఉంటుంది. కానీ అనామిక అంటే చూపుడు వేలు కాదు, ఉంగరపు వేలు. నేనైతే అనామిక అనే రాస్తున్నాను, ఆధారం తప్పించుంటారు ఇక్కడ. ముప్పై మూడు అడ్డం గతంలో ఊళ్ళలో ఉండే గణకుడు కరణం. ముప్పై నిలువు అమ్ము బాణం. బాణం కరణం సరిపోయాయి కాబట్టి ఇది ఖచ్చితంగా అనామిక అయి ఉంటుంది. ఇక్కడ ఆధారం తప్పించి ఉంటారు. ఇరవై ఐదు అడ్డం కుచేలుడు శ్రీకృష్ణునికి సమర్పించినవి అటుకులు. ఇరవై ఒకటి నిలువు ఇల్లు కట్టడానికి వాడేది ఇటుక. ఇరవై ఏడు అడ్డం తిరగబడ్డ ఇంటి పైభాగం కప్పు, తిరగేసి రాయాలి. ఇరవై ఐదు నిలువు ఇప్పుడు కాదు అప్పుడు. ముప్పై ఒకటి అడ్డం వనిత స్త్రీ. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.